బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి అగ్రవర్ణాలకు ఇచ్చి ఆ పార్టీ బీసీల వ్యతిరేకి అని మరోసారి నిరూపించుకుందని మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శించారు. ముగ్గురు బీసీ ఎంపీలు, సీనియర్ నేతలు బీజేపీ అధ్యక్షుడు అయ్యేందుకు అన్ని అర్హతలు ఉన్నా ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. గతంలో బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని హామీ ఇచ్చిన కనీసం సభాపక్ష నాయకుడిని కూడా చేయలేదని ఆరోపించారు. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం బీసీ నాయకుడిని నామినేషన్ వేయనివ్వకుండా అడ్డుకొని నిరంకుశత్వంగా వ్యవహరించారని విమర్శించారు. సామాజిక న్యాయం కాంగ్రెస్తోనే సాధ్యమని మంత్రి స్పష్టం చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు బీసీ వ్యతిరేక పార్టీలని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆరోపించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికలో కేసీఆర్ ఎత్తుగడ ఫలించిందని ఆరోపించారు.
ఎన్నిక బీజేపీ కార్యకర్తలకు విరుద్ధంగా జరిగింది. టీఆర్ఎస్ నాయకుల ఆలోచనలకు అనుగుణమైనటువంటి వ్యక్తిని ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష నియామకం బీజేపీ పార్టీ నాయకులకు ఆలోచన విరుద్ధ, కార్యకర్తలకు ఆలోచన విరుద్ధంగా ఇలా అధ్యక్ష ఎన్నికైంది. కాబట్టి ఇది తప్పకుండా బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్నటువంటి డ్రామాలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక జరిగింది.